ఒకటే దేశం భారతదేశం, అదే నిజం. చక్కటి దేశభక్తి పాటలు. ఒకటే దేశం మనది భారతదేశం, నిజం నిజం. ఒకటే జాతి మానవ జాతి మనది, అదే నిజం అదే నిజం. వర్ణాలేవైనా మరి కులాలెన్నీ ఉన్నా వనములోని చెట్లు మనం, వసుదైక కుటుంబం మనది, వసుదైక కుటుంబం మనది. ఒకటే దేశం భారతదేశం మనది, నిజం నిజం. ఒకటే జాతి మానవ జాతి మనది, అదే నిజం అదే నిజం. వర్ణాలెన్నీ ఉన్నా కులాలు ఎన్ని ఉన్నా వనములోని చెట్లు మనము, వసుదైక కుటుంబం మనది. మనమంతా భారతీయులం, భరతమాత ముద్దు బిడ్డలం. భరతుడు పరిపాలించిన భారతదేశం మనది, తరతరాల వారసత్వ సంపద మనకున్నది. అరులు చాచి యాచించే అవసరమేమున్నది? అంతకన్నా హీనమైన బ్రతుకేమున్నది? పరదేశములకెందుకు? మన దేశములో నుండి మన దేశమాత ప్రగతి కోసం పాటుపడుదాం. ఒకటే దేశం భారతదేశం మనది, నిజం నిజం. ఒకటే జాతి మానవ జాతి మనది, అదే నిజం అదే నిజం. వనములోని చెట్లు మనం, వసుదైక కుటుంబం. వర్ణాలెన్నున్నా కులాలెన్నున్నా మనకెందుకురా ఈ కులమతము? మనమంతా ఒక్కటే భారతీయులం, భరతమాత ముద్దు బిడ్డలం. వాల్మీకి మనవాడే రచించేను రామాయణం. వ్యాసుడెవరో కాదు రాసేను మహాభారతం. అష్టాదశ పురాణాలు రచించాడు. అంతులేని జ్ఞానాన్ని ధర్మాలు అందించిన ఎందరో మహనీయులు ఋషులందరూ వందనీయులే. మన దేశములో జన్మించిన వీరులు. ఒకటే దేశం అది ఏ భారతదేశం, నిజం నిజం.
ఒకటే జాతి అది ఏ మానవ జాతి, అదే నిజం అదే నిజం. భగవంతుని గుండెల్లో బంధించిన భక్తులు ఎందరో ఈ భరత భూమిలో జన్మించారు. ప్రకృతినే శాసించిన ప్రతివతామూర్తులు జన్మించిన ఈ బంగారు భూమి భారతదేశం. సత్యాన్వేషణకై తమ సర్వస్వం అర్పించిన త్యాగులు వీరులు. ఒకటే దేశం భారతదేశం మనది, నిజం నిజం. ఒకటే జాతి మానవ జాతి మనది, అదే నిజం అదే నిజం. వర్ణాలెన్నున్నా మరి కులాలెన్నున్నా వనములోని చెట్లు మనం, వసుదైక కుటుంబం మనది, వసుదైక కుటుంబం మనది. భగవంతుణ్ణి గుండెల్లో బంధించిన ఎందరో మహాభక్తులు, ప్రకృతిని శాసించిన ప్రతివతామూర్తులు, సత్యాన్వేషణకై తమ సర్వస్వం అర్పించిన త్యాగులు వీరులు, భలే వీరులెందరో మన దేశమున జన్మించేను ఈ బంగారు భూమిలో. ఒకటే దేశం భారతదేశం మనది, అదే నిజం. ఒకటే జాతి మానవ జాతి మనది, అదే నిజం అదే నిజం. కులాలెన్నున్నా వర్ణాలెన్నున్నా వనములో చెట్లు, వసుదైక కుటుంబం మనది. మనమంతా భారతీయులం, భరతమాత ముద్దు బిడ్డలం. కాశ్మీరు మనదే, కన్యాకుమారి మనదే, దేశాన్ని రక్షించే వీర జవానులెందరో మన దేశ రక్షణకై తమ సర్వస్వం అర్పించిన త్యాగులు వీరులు. భలే యోధులెందరో తమ రక్తాన్ని చిందించి మనకందించిన స్వతంత్ర భారతదేశం. ఈ స్వతంత్ర భారతదేశం వారి త్యాగానికి ప్రతిఫలము. జోహారులు వీర జవానులకు, జోహారులు సమర పోరాటము చేసిన విప్లవ వీరులకు, జోహారులు జోహారులు.
ఎందరో వీరులు పోరాటం చేసి తమ రక్తాన్ని చిందించి, ఎందరో వీరులు తమ రక్తాన్ని చిందించి సాధించేను ఈ స్వతంత్ర భారతదేశం. వారందరికీ జోహారులు, అమరవీరులకు జోహారులు, జోహారులు, అమరవీరులకు జోహారులు.